బాపట్ల జిల్లా కొల్లూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో చదివిన తేజస్విని అనే విద్యార్థిని పదవ తరగతి ఫలితాల్లో ఆశ్చర్యకర పరిణామాన్ని ఎదుర్కొంది ఐదు సబ్జెక్టులో తొంభైకి పైగా మార్కులు సాధించిన ఆమె సోషల్ ఫెయిల్ అయినట్లు ఫలితాలు వచ్చాయి అన్నింటిలో తొంభైకి పైగా మార్కులు వచ్చి సోషల్లో కేవలం ఇరవై మూడు మార్కులతో ఫెయిల్ కావడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందారు టీచర్ సహా అందరూ రీవాల్యూషన్ కు అప్లై చేయాలని సూచించారు దీంతో పునః మూల్యాంకనంకు అప్లై చేసింది ఆ విద్యార్థిని రీవాల్యూషన్లో ఆ విద్యార్థిని ప్రతిభ వెలుగులోకి వచ్చింది ఆమెకు అదే సోషల్ సబ్జెక్ట్లో తొంభై ఆరు మార్కులు లభించాయి ఫలితంగా ఆమె మొత్తం మార్కులు ఐదు వందల డెబ్బై ఐదుకు చేరాయి అధికారుల నిర్లక్ష్యంతో మొదట ఫెయిల్ మార్కులు వేయడం ఆ తర్వాత మళ్ళీ రీవాల్యూషన్లో తొంభై ఆరు మార్కులు వచ్చాయి ఈ లోగా ట్రిపుల్ ఐటీకి దరఖాస్తు చేసుకునే గడువు ముగిసిపోయిందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ మార్కులతో ఆమెకు సీటు వచ్చే అవకాశం ఉందని భావించి దరఖాస్తు చేసుకునే ప్రత్యేక అవకాశం ఇవ్వాలంటూ ఉపాధ్యాయులు అధికారులను విజ్ఞప్తి చేస్తున్నారు తేజస్విని తండ్రి కూలి తమ బిడ్డ భవిష్యత్ బాగుండాలని కష్టాల కోర్చి తిని తినక ఆమెను చదివిస్తున్నారు ఆమెకు ట్రిపుల్ ఐటీలో సీట్ లభిస్తే ఆ కుటుంబానికి కొంత ఊరట లభిస్తుంది ఇలాంటి నిజమైన ప్రతిభ గల చదువుల తల్లికి మెరుగైన విద్య లభించేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు